మందుపాతర పేలి కాలు కోల్పోయిన మహిళకు పోలీసులు ఔధైర్యం చూపారు. వెంకటాపురం మండలం వీఆర్కే పురానికి చెందిన సునీతకు పోలీసులు కృత్రిమ కాలును ఏర్పాటు చేయించి మానసిక స్థైర్యాన్ని నింపారు. గత ఏడాది జూన్ పన్నెండున గ్రామస్తులతో కలిసి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని బెడెం మల్లన్న స్వామిని దర్శించుకునేందుకు వెళ్లారు. కాలినడకన వెళ్తున్న సమయంలో మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి ఎడమ కాలు మోకాలు వరకు ఛిద్రమైంది. వైద్యులు కాలును తొలగించారు. హైదరాబాద్లోని భారతీ వికాస్ చారిటబుల్ ట్రస్ట్ కు పోలీస్ శాఖ వివరించింది. ప్రత్యేక వాహనంలో తీసుకెళ్లి కృత్రిమ కాలును అమర్చారు. ఈ కృత్రిమ కాలుతో పనులను చేసుకునే వెసులుబాటు లభించిందని పేర్కొన్నారు. పోలీస్ శాఖకు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు, కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపింది బాధితురాలు సునీత.
బెడం మల్లన్న దగ్గర కానీ అడవిలో వెళ్తాను. వెళ్తా అంటే బాంబు తోవలో పెట్టిండ్రు, మాకు తెలియదు. తెలియక అడిగితే పేలిపోయింది. ఆ నుంచి నైటే నడుచుకుంటూ వచ్చినాం, మోసుకుంటూ వచ్చింది. మోసుకుంటూ వచ్చేసరికి నైట్ ఎనిమిది అయింది. ఇక్కడికి వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ ఒక ఇంజక్షన్ చేసిండ్రు. మళ్ళీ హాస్పిటల్కి భద్రాచలం వెళ్ళాం. భద్రాచలం వెళ్ళాక నైట్ చేయలేదు ఆపరేషన్. మళ్ళీ తెల్లారినాక ఎనిమిది గంటలకి కాలు తీసేసిండ్రు. ఆ నుంచి వచ్చాము ఇంటికి. ఇంటికి ఇంటికి వచ్చినాక చాలా ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది. జూన్ పదమూడున జరిగింది ఇది. వచ్చినాక ఇప్పుడు పోలీసు వాళ్ళు మాకు సాయం చేసి, ఎస్ఐ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ సాయం చేసి హైదరాబాద్ తీసుకెళ్ళి కాలు పెట్టించిండ్రు. మేము బెడం మల్లన్న దగ్గర కానీ అడవిలో వెళ్తాను. వెళ్తా అంటే బాంబు తోవలో పెట్టిండ్రు, మాకు తెలియదు. తెలియక అడిగితే పేలిపోయింది. ఆ నుంచి నైటే.